Welcome to Joshi nine T V. E P F O పెన్షనర్లకు ఇప్పుడు అందిన వార్త వివరాలు ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. Employees Provident Fund Organisation Central Board of ట్రస్టీల సమావేశం రెండు రోజుల పాటు జరిగింది. ఇందులో పీఎఫ్ నిధుల విత్డ్రా సహా పలు కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. అయితే ప్రభుత్వ పెన్షనర్ల నుంచి చాలా కాలంగా వినిపిస్తున్న ప్రధాన డిమాండ్ పెన్షన్ పెంపు. మరి ఈసారి వెయ్యి నుంచి ఏడు వేల ఐదు వందల వరకు పెంచారా, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు అనే వివరాలు ఈ కథనం ద్వారా మనం తెలుసుకుందాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ అత్యున్నత నిర్ణయాధికారి విభాగం సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీ ఇటీవలే రెండు రోజుల పాటు సమావేశమైంది. ప్రావిడెంట్ ఫండ్ ఉపసంహరణలు సహా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ భేటీలోనే ఈపీఎఫ్ నైంటీ ఫైవ్ పెన్షన్లోనూ మార్పులు చేస్తుందని అంతా భావించారు. కనీస పెన్షన్ వెయ్యి నుంచి ఏడు వేల ఐదు వందల వరకు పెంచాలని ప్రభుత్వ పింఛనుదారుల నుంచి చాలా కాలంగా డిమాండ్ వినిపిస్తుంది. అయితే ఈ సీబీటీ భేటీలో కనీస పెన్షన్ వెయ్యి నుంచి రెండు వేల ఐదు వందలకు పెంచాలని భావిస్తున్నట్లు పలు వార్తలు వచ్చాయి. అయితే మరి కనీస పెన్షన్ ఎంతకు పెంచారు, సీబీటీలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు? ఈపీఎఫ్ఓ సెంట్రల్ బోర్డు ట్రస్టీ సమావేశంపై పెన్షన్దారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగులు, పెన్షనర్ల ప్రధాన డిమాండ్లను సీబీటీ మరోసారి పట్టించుకోలేదని ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈపీఎస్ నైంటీ ఫైవ్ పథకం పరిధిలోని వేలాది మంది పింఛనుదారులు చాలా కాలంగా కనీస పెన్షన్ పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. నెలకు కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలు ఉండాలని కోరుతున్నారు. అయితే ఇటీవల జరిగిన సీబీటీ సమావేశంలో ఈ అంశం చర్చకు వస్తుందని భావించినా నిరాశ ఎదురైంది. కనీస పెన్షన్ పెంపుపై ఎలాంటి నిర్ణయం వెలువడలేదు. దీంతో పింఛనుదారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అయితే సీబీటీలో చర్చించకపోయినప్పటికీ కేంద్ర కేబినెట్ పరిశీలనలో కనీస పెన్షన్ పెంపు అంశం ఉన్నట్లు కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ప్రకటించడం ఊరట కల్పించే విషయం. సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీ అజెండాలో కనీస పెన్షన్ పెంపు అంశం లేకపోయినా కార్మిక సంఘాలు ఈ అంశం లేవనెత్తడంతో ఈ మేరకు కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ స్పందించారు. కేంద్ర కేబినెట్ దీనిపై నిర్ణయం తీసుకుంటుందని కూడా వెల్లడించారు. ఇటీవల రెండు రోజుల పాటు జరిగిన ఈపీఎఫ్ఓ సీబీటీ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అందులో ప్రధానంగా ప్రావిడెంట్ ఫండ్ పాక్షిక ఉపసంహరణకు సంబంధించినవి ఉన్నాయి. పదమూడు రకాల సంక్లిష్టమైన నిబంధనలను ఒకే నిబంధనగా సీబీటీ క్రమబద్ధీకరించింది. వాటిని మూడు రకాలుగా పేర్కొంది. ముఖ్యమైన అవసరాలు, ఇందులో ఆరోగ్యం, విద్య, వివాహం ఉన్నాయి. గృహ అవసరాలు, ప్రత్యేక పరిస్థితులు అని విభజించింది. అలాగే ఇకపై ఉద్యోగులు తమ పీఎఫ్ అకౌంట్ నుంచి ఉద్యోగ యజమాని వాటా సహా పీఎఫ్ నిధిలో అర్హమైన బ్యాలెన్స్ మొత్తాన్ని వంద శాతం ఉపసంహరించుకునే అవకాశం కూడా కల్పించారు. అలాగే విత్డ్రా పరిమితులను సైతం పెంచారు. చదువుల కోసం అయితే ఇకపై పదిసార్లు తీసుకోవచ్చు. వివాహం కోసం అయితే ఐదు సార్లు విత్డ్రా చేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఈ రెండింటికి కలిపి మూడు సార్లు మాత్రమే విత్డ్రా చేసుకునే వీలుంది. ఈ పరిమితిని ఐదు రెట్లు పెంచడం కూడా గమనార్హం. Thank you friends, and మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.